హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనం వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే tasty and healthy snacks recipe చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఈ స్నాక్స్ని నేను సొరకాయ పెసరపప్పు బియ్య పిండితో తయారు చేసి చూపించబోతున్నానండి. ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. ఈ చలికాలంలో సాయంత్రం పూట చలేస్తూ ఉంటుంది కదా, అప్పుడు వేడివేడిగా కానీ కారంగా కానీ తినాలనిపిస్తున్నప్పుడు ఇలా స్నాక్స్ చేసుకొని తినొచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నెలోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఇలా మంచినీళ్ళు పోసేసుకొని ఒక గంట సేపటి పాటు నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక అరముక్క వరకు సొరకాయ తీసుకున్నాను. ఈ సొరకాయని చెక్కు తీసేసుకొని దీన్ని శుభ్రంగా కడిగి తురుముకోవాలి. ఇదిగోండి, ఒక బౌల్ తీసేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని నీళ్లు లేకుండా ఆ పెసరపప్పుని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను చేసే స్నాక్స్ లో క్యారెట్ కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ సొరకాయ క్యారెట్ని సన్నగా తురుముకోవాలి. ఒక ఇంచు అల్లాని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ పెసరపప్పులో మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఈ స్నాక్స్ లో మనం క్యారెట్, సొరకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లం అన్ని వాడుతున్నాం కనుక చాలా హెల్దీ కూడా అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లోకి ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నీళ్లు తీసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరి ఎక్కువ పోసేసుకోకూడదండి, ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి అందుకని నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెంగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండిని ఈ విధంగా ముద్దలా కలిపేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా పిండిని వేలుతో ఒత్తామంటే ఇదిగోండి లోపలికి దిగింది కదా, ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొంచెం నూనె వేసేసుకొని నూనెని ఈ కవర్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా నూనె మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిలో నుంచి చిన్న ముద్ద తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ సైజులో తీసుకోవాలి పిండి ముద్దని. ఇలా చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకొని ఇలా చుట్టూ అద్దుకుంటూ దీన్ని కొంచెం పల్చగా చేసేసుకోవాలి. చక్కలా ఒత్తుకోవాలండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా ఒత్తేసుకోవాలి. అలాగే ఎటువైపు మందం ఉందో అటువైపు కొంచెం పల్చగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకోవాలండి. అలాగే ఈ చెక్కల్ని మీరు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద సైజులో చేస్తున్నానండి. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా ఉండాలి చెక్క అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఇలా దోశల పెన్నం పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న ఈ చెక్కని ఈ పెన్నం మీద వేసేసుకోవాలి. అలాగే ఒక నిమిషం పాటు దాన్ని కదిలించకుండా ఒకవైపు కాలనిచ్చుకోవాలండి. అలా ఒక నిమిషం దాటిన తర్వాత దీన్ని రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలి. ఈ చెక్కని ఒకవైపు కాలిన తర్వాత ఒక స్పూన్ నూనె తీసేసుకొని ఈ చెక్కకి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. అలాగే చుట్టూరా కూడా నూనె వేసేసుకోవాలండి. అలాగే దీన్ని నూనె వేసుకున్న తర్వాత రెండో వైపుకి తిరగ వేసేసుకొని మరొక స్పూన్ వరకు నూనె వేసేసుకొని దీనిపైన ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చుట్టూరా నూనె వేసేసుకోవాలి. ఈ చెక్కల్ని మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, తక్కువ నూనెతోనే ఇలా కాల్చుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి ఈ స్నాక్స్ అనేవి. ఇదిగోండి, ఇలా రెండు వైపులా ఈ చెక్కకి నూనె అప్లై చేసుకున్న తర్వాత ఈ చెక్కని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా కాల్చుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చెక్కల్ని కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ చెక్క తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు సేమ్ రెండవసారి కూడా ఇలా పిండి ముద్ద తీసేసుకొని దీన్ని ఈ విధంగా పలుచగా ఒత్తేసుకోవాలి. ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత దీన్ని కవర్ నుంచి తీసేసుకోవాలండి. ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీరు ఈ చెక్కలు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలన్నా పెద్దవి చేసేసుకోవచ్చు అండి. ఇదిగోండి, రెండవసారి కూడా చేసుకుని ఈ చెక్కని పెన్నం మీద వేసేసుకోవాలి. అలాగే ఈ చెక్కని కదిలించుకున్న ఒక నిమిషం పాటు కాల్చుకోవాలండి. ఈ చెక్కని ఒక సైడ్ కాలిన తర్వాత రెండు వైపులా తిరగ వేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకుని స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చెక్కల్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ చెక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా చెక్కలు ఒత్తేసుకుని ఇలా చెక్కల్ని దోరగా కాల్చుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, డీప్ ఫ్రై లేకుండా తక్కువ నూనెతోని మనం ఈ సొరకాయ పెసరపప్పు చెక్కల్ని తయారు చేసేసుకోవచ్చు. ఈ చలికాలంలో సాయంత్రం పూట బాగా చలి వేస్తున్నప్పుడు ఏదైనా సరే వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా పెసరపప్పు సొరకాయ బియ్యం పిండితో అప్పటికప్పుడు ఇలా చెక్కలు తయారు చేసేసుకోవచ్చండి. తక్కువ నూనెతోనే తయారు చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే పెసరపప్పు మాత్రమే ఒక గంట సేపటి పాటు నానబెట్టేసుకోవాలి. దానికి ఒకదానికి టైం పడుతుందండి. మిగతా ప్రాసెస్ మొత్తం చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఈ చెక్కల్ని టీ టైం స్నాక్స్ కింద కూడా తినవచ్చండి. ఇవి రెండు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఎందుకంటే దీంట్లో మనం పెసరపప్పు ఉల్లిపాయ వేసాం కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, రెండు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక చెక్క విరిపి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉందండి. కానీ చాలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈ చెక్కలో పెసరపప్పు వేసాం కనుక మనం ఈ చెక్కలు తినేటప్పుడు పెసరపప్పు అనేది పంటి కింద పడి నలుగుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా హెల్తీగా స్నాక్స్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కూడా సొరకాయ పెసరపప్పు బియ్య పిండితో ఇలా చెక్కలు తయారు చేయండి, టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.